Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఊరు వెళ్తున్నాము. సో నేనైతే మార్నింగ్ నుంచి ఫుల్ బిజీగా అయితే ఉన్నానండి. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదనమాట. సో ఇప్పుడైతే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం, ఫుడ్ కూడా ప్యాక్ చేసుకున్నాం, అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము. ఇంకొక టెన్ మినిట్స్లో అయితే స్టార్ట్ అవుతాను. సో ఇంకొన్ని వంటగది అంతా క్లియర్ చేసుకున్నాను. మాకు ఇంకో ఇది ఒకటి బ్యాగు, ఇంక ఇది వచ్చేసి ఫుడ్ బ్యాగ్ అనమాట. మీకు క్లియర్గా చూపిస్తానులేండి. సో నేనైతే ఫుల్గా ఇల్లంతా చక్కబెట్టేసుకున్నాను మొత్తం క్లియర్గాని. సో ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాం. మా ట్రైన్ వచ్చేసి ఫైవ్కి అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అయితే అవుతుంది. ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మా జర్నీ ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. సో చూస్తూ ఉండండి. విరాజ్ ఎలా చూడండి ముగ్గురు. ఓయ్ ఇదేనా? పేపర్. హాయ్ అండి. సో ఇంటికాడ ఉన్నప్పుడు అయితే వీడియో తీయడానికి అస్సలు కుదరలేదు, ఎందుకంటే ఫుల్ బిజీగా ఉన్నానమాట. ఇంక అన్నీ చక్కబెట్టుకోవాలి, వండాలి, తీ ప్యాక్ చేయాలి, ఇవన్నీ చేయాలి కదా. సో ఇంకెందుకే ఇంకా అక్కడి నుంచి అయితే వీడియో అయితే ఏం తీయలేదు. అలాగని ఇంక స్టేషన్కి వచ్చాక తీద్దామా అంటే కరెక్ట్గా మేము స్టేషన్లోకి అలా వచ్చామో లేదో ట్రైన్ కూడా అప్పుడే వస్తూ ఉన్నదండి. చూసారు కదా మీరే. సో ట్రైన్ వస్తూ ఉన్నది. ఇంకా అలా చిన్న క్లిప్ అయితే ఇంకా స్టేషన్లో అయితే తీసాను. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఎప్పుడు ట్రైన్ జర్నీ చేసినా సరే ఈ నైట్ కానీ లేదంటే మార్నింగ్ కానీ చేస్తాం కదా. ఇప్పుడైతే ఈవినింగ్ కానీ నుంచి అయితే మేము ట్రావెలింగ్ అయితే చేస్తున్నాము. సో ఈవినింగ్ వచ్చేసి ఫైవ్కి అనమాట ట్రైను. సో మేము కరెక్ట్గా ఫోర్ ఫార్టీకో ఫోర్ ఫిఫ్టీకో వెళ్ళాము. అంతే, అప్పుడే ట్రైన్ అయితే వచ్చేసింది అనమాట. ఇంక రాగానే ఇంక ట్రైన్ అయితే ఎక్కేసి ఇంకా కాసేపు అంతా సెట్ అయిన తర్వాత ఇక మా పిల్లలు అయితే స్వీట్స్ కావాలని అడిగారు. సో అవైతే తీసుకుని తింటున్నాము. విరాజ్, వినో. వీడియో మీకు ఆల్రెడీ అర్థమైంది కదండి. ఈరోజు మా జర్నీ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మేము ఇక్కడ నుంచి రాజమండ్రి ఎలాగ వెళ్ళాము, మధ్య మధ్యలో ఎక్కడ స్టాప్ అయ్యాము అన్నది ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ టైం చూస్తేనే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన తర్వాత పక్కన హైక్ బటన్ అయితే ఉంటుంది అనమాట. మీరు హైక్ చేశారంటే మాత్రం కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ట్రైన్ ఎక్కాము. ట్రైన్ ఎక్కిన తర్వాత స్వీట్స్ అయితే తిన్నాం కదా, అవి తిని ఇంకా కాసేపు అయితే ఇంకా అలా రిలాక్స్ అయ్యామన్నమాట. ఎందుకంటే ఈవినింగ్ ఫైవ్ అవుతుంది కాబట్టి ఇంకా నైట్ దాకా ఇంకా అలా కూర్చుని ఏముంటాం అని చెప్పేసి కాసేపు అయితే అలాగా పడుకున్నాము. అంటే నిద్ర లేదు, అలా పడుకుని ఉన్నాం అనమాట. మేమైతే మూడు బెత్తలు అయితే బుక్ చేసుకున్నాము. ఎందుకంటే విరాజ్కి ఒకటి, నాకు విన్నుకి ఒకటి, ఇంకా వాళ్ళ డాడీకి ఒకటి అనమాట. సో అలాగా మూడు బెత్తలు అయితే బుక్ చేసుకున్నాము. ట్రైన్ జర్నీలోని బెత్తలో ఒక పెద్ద ప్రాబ్లం అండి. మాకు ఎప్పుడు చూసినా సరే కింద బెత్త రాదు, అలాగే సైడ్ బెత్స్ కూడా రావన్నమాట. సైడ్ రెండు ఉన్నాయి చూడండి, అవి వచ్చినా సరే మాకు సరిపోతాయి. ఎందుకంటే ఆ పైది మంది కింది మంది అనుకోండి, మొత్తం ఆ సీట్ అంతా మనమే ఉండొచ్చు అనమాట. ఇంకెవరు వచ్చి కూర్చోడానికి అయితే ఉండదు కదా. సో మాకు అలాగైతే కుదరట్లేదు. ఎప్పుడు వచ్చినా సరే మిడిల్ లేదంటే అప్పర్ వస్తుంది. ఇప్పుడు అంతేనండి, ప్రతిసారి బుక్ చేసినప్పుడల్లా మిడిల్ వస్తుంది లేదంటే అప్పర్ వస్తుంది అనమాట. అదే కింద సీట్ అనుకోండి, అంటే లోవర్ సీట్ అనుకోండి, మనకి విండో పక్కన కూర్చోడానికి అయితే ఉంటుంది కదా. సో అలా అని చూస్తాం కానీ ప్రతిసారి అలా వస్తుంది. నాకైతే ఈ సైడ్ విండోస్ ఇష్టం అనమాట. అంటే ఈ సైడ్ రెండు బెత్తలు ఉంటాయి కదా, సో అవే ఇష్టము. ఎందుకంటే ఇంకా మనకి కంఫర్ట్ ఉంటుంది అనమాట ఇక్కడైతేని. సో ఇప్పుడైతే నేను పిల్లలకి డిన్నర్ అయితే పెడుతున్నాను. సో నేను ఏమేమి కుక్ చేశాను ఏంటన్నది మీకు షేర్ చేయలేదు కదండి. నేనైతే చికెన్ కర్రీ అయితే చేశాను. యాక్చువల్లీ సండే చికెన్ తీసుకొచ్చారు, అందులో ఒక హాఫ్ అయితే తీసి పక్కన పెట్టాను అనమాట. సో అది ఈ రోజు అయితే వండేసాను. చికెన్ కర్రీ వండాను, దాంతోపాటు రైస్ అనమాట. సో నెక్స్ట్ డే కూడా ఏమేమి ప్రిపేర్ చేశాను అన్నది కూడా చూపిస్తాను. ఇక్కడైతే పిల్లలకైతే పెట్టేస్తాను. ఫస్ట్ ఇలా పెట్టేసాను అనుకోండి, ఇంకా మార్నింగ్ నుంచి పడుకోలేదు కాబట్టి ఇంక త్వరగా పడుకుంటారనమాట. ఇంక ఇలా తినిపించేసిన తర్వాత ఇంక మేమైతే తినేసాము. ఇంక తినేసి ఇంకా ఎవరి బెత్తలోకి అయితే అలా వచ్చేసాము. నేను కింద బెత్తలో పడుకున్నాను ఏంటని అనుకుంటున్నారా? కింద బెత్తలో అయితే రిక్వెస్ట్ చేసి అడిగాము. సో వాళ్ళైతే పై బెత్త అయితే తీసుకున్నారు. అయితే మన ట్రైన్లో అంటే ఈ ట్రైన్లో మొత్తం అందరూ తెలుగు వాళ్ళే ఉన్నారండి. ఎందుకంటే ఇప్పుడు దివాళీ హాలిడేస్ కదా. సో కాలేజీలో చదువుకునే ఆ అబ్బాయిలు కానీ లేకపోతే ఇంకా ఫ్యామిలీలు గట్టా ఉంటారు కదా, సో వాళ్ళందరూ కలిపి అయితే ఇంకా ఒకరోజే వెళ్తూ ఉంటారు కదండి. ఇంకోటి సాటర్డే రోజు కూడా ఉన్నదనమాట. ఆ ట్రైన్ అయితే ఇంకా అసలు ఖాళీ ఉండదేమో మేబీ. ఇది కొంచెం ఖాళీగానే ఉంది కానీ అందరూ తెలుగు వాళ్ళు అయితే ఉన్నారు. అయితే తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారన్నాను కదండి. అప్పుడు మా అమ్మాయి ట్రైన్ ఎక్కగానే ఏంటి ఇలా తెలుగు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అంటుందన్నమాట. మే వాళ్ళు అన్నారు మేము తెలుగు వాళ్ళము కాబట్టి తెలుగు మాట్లాడతామని చెప్పేసి అంటా ఉన్నారనమాట. అలాగే ఇంకా మేమైతే ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మార్నింగే లేసాము. నైట్ అంత అస్సలు నిద్రలేదు. ఇంకా మా పిల్లల్ని చూసుకోవడమే సరిపోయింది. అంటే మా అబ్బాయి మిడిల్లో పడుకున్నాడు అనమాట. ఎక్కడ లేసి వెళ్ళిపోతాడా అని చెప్పేసి భయం వేసి ఇంకా అలా లేస్తా చూసుకుంటా ఉన్నాను అంత మాటని. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి కదా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి సమోసాలు అయితే వచ్చినాయి అనమాట. యాక్చువల్లీ ఏమైనా ఇడ్లీ వస్తుంది తీసుకుందామంటే మనకి ఇదేమో ఇడ్లీలు బాగోవు, మనకి దోశ పిండితో వేస్తారనమాట. ఇడ్లీ అంత టేస్ట్ ఉండదు. ఇంకా సమోసాలు అనుకోండి కొంచెం తింటారు కదా అని చెప్పేసి ఇంకా సమోసాలు అయితే తీసుకున్నాము. ఒక మూడు ప్లేట్లు అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ వచ్చే స్టేషన్లో ఏమైనా తీసుకుందాంలే అని చెప్పేసి ప్రస్తుతానికి అయితే ఈ మూడు ప్లేట్లు అయితే తీసుకున్నాము. దీనికైతే పచ్చిమిర్చి అయితే ఇచ్చారు, అవి ఫ్రై కూడా చేయలేదు, డైరెక్ట్ పచ్చి ఇచ్చారనమాట.
ఇంకా ఆ పిల్లలిద్దరునేమో రెండు ఒక్కొక్క ప్లేట్ తిన్నారు. ఇంకా నేను మా హస్బెండ్ వచ్చేసి చెరుకోటి తీసుకున్నాము. అయితే విన్ను ఒకటి కన్నా ఎక్కువ తినలేదనమాట. ఇంకా అది ఆఫ్ చేసుకుని మళ్ళీ ఇంకా మా హస్బెండ్ నేను హాఫ్ హాఫ్ తినేసాము. బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా అలా టైం పాస్ చేసాము. ఇంకా తర్వాత అయితే మేము ఇంకా టెన్ థర్టీ లెవెన్ అయితే అవుతుందనమాట. ఇంకా అప్పుడైతే మరమరాలు మిక్చర్ అయితే చేసుకుంటున్నాము. అంటే మిక్చర్ అంటే దీన్ని మేము పిడత కందిపప్పు అంటాము. సో ఇంటికాడ నుంచి అయితే మరమరాలు తీసుకుని వచ్చాను. అలాగే ఒక ఉల్లిపాయ, టమాటో, నిమ్మకాయ, ఇంకా వేరుశనగుళ్ళు అయితే ఫ్రై చేశాను అనమాట. వేరుశనగుళ్ళు ఇంకా కార్న్ఫ్లెక్స్ కూడా ఫ్రై చేసుకుని తెచ్చాను. సో ఇంకా అవన్నీ వేసుకుని ఇంకా మిక్చర్ చేసుకుందాం, అంటే పిడత కందిపప్పు చేసుకుందాం అని చెప్పేసి ఇక్కడ అన్నీ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే మరమరాలు వేసేసి తర్వాత ఆనియన్ కట్ చేస్తున్నాను. సో ఆనియన్ ఇంకా టమాటో అయితే కట్ చేసి ఇంకా అందులో అయితే మిక్స్ చేసేస్తాను. మళ్ళీ రెండోసారి చేసుకుందాము, ఈవినింగ్ వచ్చేసి చేసుకుందామని చెప్పేసి ఒక హాఫ్ హాఫ్ వేసామన్నమాట. కాకపోతే ఇంక మళ్ళీ చేయడానికి అయితే కుదరలేదు, ఇంకా హాఫ్ కూడా వేస్ట్ అయిపోయి ఇందులో అయితే కొంచెం తక్కువైనాయి. సో అప్పుడే వేసేవాల్సింది, ఇంకా మళ్ళీ రెండోసారి చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇంకా వేయలేదనమాట. సో ఇంకా అది ఇంకోండి ఇక్కడైతే మొత్తం వేసేసాను. ఇంకా కార్న్ఫ్లెక్స్, ఇంకా ఫ్రై చేసిన వేరుశనగ గుళ్ళు ఇవన్నీ వేసేసి ఉప్పు కారం అయితే నేను పొట్లం కట్టి తెచ్చానమాట. సో అవి కూడా వేసేసాను. వీళ్ళిద్దరూ అయితే ఇంకా పైకి కిందకి పైకి కిందకి తిరుగుతూనే ఉంటారండి. ఇంక ఈరోజు మా అంటే ఈసారి మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి సరిపోయింది, మళ్ళీ వచ్చినప్పుడు నేను ఒక్కదాన్నే తీసుకురావాలన్నమాట. సో ఇంకంతే, ఇంకా అంత మిక్చర్ అంతా రెడీ అయిపోయింది. ఇంకా మా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కాకపోతే ఇంకా కొన్ని ఆనియన్స్ ఇంకా టమాటో ఉంటే బాగుంటుంది అనమాట. సో ఈ విధంగా అయితే మేము ఇంకా మార్నింగ్ ఇది బ్రేక్ఫాస్ట్ అనుకోవచ్చు, ఎందుకంటే మార్నింగ్ ఎంతో తిన్నది కాబట్టి ఇది కూడా ప్రిపేర్ చేసుకున్నాము. బాగున్నది అనమాట టేస్ట్ అయితేనే. ఇంకా మా హస్బెండ్ నేను కూర్చొని ఇంకా అలా తింటా ఉన్నాము. ఉండి కొద్దిగా ట్రైన్ అయితే ఖాళీ అయిపోతూ ఉన్నదనమాట. మాకైతే ఇంకా ఫ్రీగా ఉన్నది. ఇంకా అక్కడ ఇక్కడ మా ఇష్టం వచ్చిన చోట అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా అలాగా అలా టైం పాస్ చేసాము. కాసేపు అలా పడుకొని ఇంకా అలా చూస్తూ ఉన్నాము. ఫోన్ చూద్దామన్నా మనకి అందులో వైఫై ఉండదు, నెట్ సిగ్నల్ ఏమి ఉండదు కదా, ఇంకా ఫోన్ చూడడానికి కూడా లేదు. ఇంకా అలా టైం పాస్ చేస్తూ ఉంటే ఇంకా లంచ్ టైం కూడా అయిపోయింది అనమాట. సో అప్పుడైతే నేను పులిహోర అయితే చేశానండి. ఇది వచ్చేసి చింతపండు పులిహోర అయితే చేశాను అనమాట. ఇంకా బయట కొనుక్కోవడం ఎందుకని చెప్పేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే తింటాము. కాకపోతే ఇంకా లంచ్కి కూడా ఎందుకులే అని చెప్పేసి నేనైతే ఇంకా ఇంటికాడే పులిహోర చేసుకుని తీసుకొచ్చాను.
మంచిగా ఎంత బాగుంది ఇద్దరు.
రానా
I know. Bye bye.
Viraj,
అమ్మా పీసులు వచ్చేసినాయి.
విరాజ్ ఇట్రా కూర్చో.
స్టేషన్ వచ్చేస్తుంది.
నా ఫేస్ చాలా యాస్గా కనిపిస్తుంది, ఎందుకంటే ఐబ్రోస్ చాలా సన్నగా చేసింది అనమాట. నాకు కొంచెం లావు లావుగా ఉంటేనే బాగుంటుంది. నేను ఎక్స్ట్రా హెయిర్ రిమూవ్ చేస్తాను కానీ అది బాగా సన్నగా చేసి నా ఫేస్ అంతా కొంచెం డల్లగా అలా అనిపిస్తుంది అనమాట. So evening four four thirty అయితే అవుతుందండి. ఇప్పుడైతే మేము విజయవాడ అయితే వచ్చేసాము. సో విజయవాడ వచ్చిన తర్వాత మా తిప్పల తర్వాత వేరే లెవెల్లో ఉన్నాయన్నమాట. అంటే కొంచెం కష్టపడ్డాము, ఎందుకు ఏంటన్నా చెప్తాను. ఇక్కడైతే మేము ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇంకా స్టేషన్లో దిగిన తర్వాత ఇక్కడ వెయిట్ చేయాలన్నమాట. ఎందుకంటే మా ట్రైన్ ఎప్పుడో సిక్స్కి ఎప్పుడో ఉన్నదన్నమాట. యాక్చువల్లీ బస్కి వెళ్ళిపోదాం అనుకున్నాము, కాకపోతే బస్కి ఏమో నాలుగు గంటలు పడుతుంది, దానికన్నా ట్రైనే బెటర్ కదా అని చెప్పేసి ఇంకా ట్రైన్కి అయితే ఇంకా మేము జనరల్ టికెట్ అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే ఇక్కడ నుంచి రెండు గంటలే కాబట్టి జనరల్ టికెట్లో వెళ్ళిపోవచ్చు అనుకున్నాము.
చాలు.
యాక్చువల్లీ జనరల్ టికెట్ తీసుకుని మేము స్లీపర్లో ఎక్కుదాం అనుకున్నాము.
రైలు నంబర్ ఒకటి రెండు ఏడు తొమ్మిది ఐదు Vijayawada Lingampalli intercity super fast express ఒకటవ నెంబరు ప్లాట్ఫామ్నకు రానున్నది.
ఆ స్లీపర్ కాస్త ఏమైందన్న చూపిస్తాను.
गाड़ी संख्या एक दो सात नौ पाँच Vijayawada Lingampalli intercity super fast express platform क्रमांक एक पर आ रही है। Train number one two seven nine five Vijayawada.
తర్వాత అయితే ట్రైన్ అయితే వచ్చిందండి. అసలు చూడండి మీరే, స్లీపరా లేకపోతే ఇది జనరల్ జనరల్ బోగి మాకు అర్థం కాలేదనమాట. నేనైతే ఫస్ట్ చూసి జనరల్ బోగి అనుకున్నాను, కాదంట అది స్లీపర్ అంట. అసలు చూడండి అదంతా స్లీపర్ అని అంటే ఎంత జనం ఉన్నారో అసలు నాకు అర్థం కాలేదు. ఒకేసారి షాక్ అయిపోయినప్పుడు మనం ఇందులో మనం ఎక్కడ ఎక్కాలి, ఎందుకు వచ్చింది ఎప్పుడో ఎప్పుడో నాలుగింటికో నాలుగున్నరకు దిగాము, ఈ మనం ట్రైన్ ఎక్కేసి అదే బస్సు ఎక్కేసి వెళ్ళిపోతే ఈ పాటికి ఇంటికి కూడా వెళ్ళిపోదు మేము అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే థర్డ్ ఏసీలో ఎక్కామండి, ఆయన దింపేశాడు అనమాట టీసీ. ఆ తర్వాత వచ్చేసి సెకండ్ ఏసీలో ఎక్కి ఇంకా లోన కూర్చున్నాం అనమాట. ఇంకా లోన కొంతమందిని అడిగితే ప్లేస్ అడిగితే అలాగా కూర్చున్నాము, ఎందుకంటే రెండు గంటలే కదా ఈజీగా వెళ్ళిపోవచ్చు. తర్వాత టీసీ వచ్చాడు. టీసీ వచ్చిన తర్వాత ఫైన్ రాస్తానన్నాడు. హస్బెండ్ పర్లేదు ఫైన్ రాసేయండి, మేము ఇక్కడ కూర్చుంటే మాకు ఒక రెండు గంటలు అని చెప్పేసి అన్నాడు. ఫస్ట్ అయితే థర్డ్ ఏసీలో నుంచి దింపేశాడు. తర్వాత సెకండ్ ఏసీలో ఎక్కాము. ఎక్కిన తర్వాత అప్పుడు రాస్తానన్నాడు, రాయండి అన్నాడు. పద్దెనిమిది వందలు అయితే అడిగాడండి. తర్వాత ఇంకా తగ్గించి ఎనిమిది వందలు అయితే ఫైన్ అయితే వేశారనమాట. సో వేస్తే వేయని, మనం ప్రశాంతంగా కూర్చొని వచ్చాం కదా అనిపించింది అనమాట. నాకైతే ఆ స్లీపర్ చూసి చాలా షాక్ అయిపోయానండి. ఇలా అయితే జరిగిందనమాట మా జర్నీ అయితేని. మేమైతే ఫైనల్గా రాజమండ్రి అయితే వచ్చేసాము. సో రాజమండ్రి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళామన్నది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. ఇక్కడ నుంచి మా అత్తగారి ఇంటికి వెళ్ళామా లేకపోతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నది నెక్స్ట్ వీడియో అయితే చూపిస్తాను. వీడియో కిందే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.